Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పింఛన్లకు భారీ శుభవార్త అయితే తీసుకొచ్చింది. ఆసరా పింఛన్ల పెంపుకు సంబంధించి అలాగే కొత్త పింఛన్ల మంజూరుకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం శాసన మండలిలో కీలక ప్రకటన చేస్తూ పద్నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఒక్క కోట్ల రూపాయలను ఈ యొక్క ఆసరా పింఛన్ల పెంపుకు సంబంధించి మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి ఆసరా పింఛన్ల పెంపులో భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో కొన్ని వందల మంది, కొన్ని లక్షల మంది, వందల మంది కాదు కొన్ని లక్షల మంది ఈ ఆసరా పింఛన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఆసరా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా గతంలో ఎంతోమంది మనకు వెళ్ళడం జరిగింది. ఆసరా పింఛన్ల పెంపు కోసం ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరిగింది. అయినా కూడా ఎక్కడా కూడా మనకు తెలంగాణ ప్రభుత్వం ఈ కొత్త ఆసరా పింఛన్లను అయితే విడుదల చేయలేదు. మరి ఇప్పుడు తాజాగా అసెంబ్లీలో రెండు సార్లు ఈ కొత్త ఆసరా పింఛన్ల మంజూరు అలాగే పింఛన్ల పెంపుకు సంబంధించి ఆదేశాలు అయితే వచ్చాయి. గతంలో సీఎం కేసీఆర్ గారు రెండు వందల రూపాయల పింఛన్ నుంచి మనకు రెండు వేల పదహారు రూపాయల పింఛన్ వరకు తీసుకొచ్చారు. ఇక వికలాంగులకు ఇస్తున్నటువంటి మూడు వేల పదహారు రూపాయల స్థానంలో మరొక అంటే గతంలో ఎన్నికలకు పది నెలల ముందు మనకి ఒక నాలుగు వేల పదహారు రూపాయల పింఛన్ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల పదహారు రూపాయలు వృద్ధులు, చేనేతలు, మనకు వితంతువులు, ఒంటరి మహిళలు, గీత కార్మికులు, బీడీ కార్మికులు మనకు వీళ్ళందరికీ కూడా రెండు వేల పదహారు రూపాయల పెన్షన్ అందిస్తూ ఉంటే, ఇక్కడ మనకు ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో, నాలాంటి వికలాంగులు ఉన్నారో వికలాంగులందరికీ కూడా మనకు నాలుగు వేల పదహారు రూపాయల పింఛన్ అయితే గతంలో ఏ విధంగా వస్తుందో అదే విధంగా ఇక్కడ పింఛన్ వస్తూ ఉంది. మరి మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మీ బతుకులు మారుతాయి. మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో మీకు అందరికీ కూడా నేను పింఛన్లను భారీగా పెంచుతానని చెప్పి cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఆసరా పింఛన్ల స్థానంలో చేయూత పింఛన్లను తీసుకొచ్చి ఈ చేయూత పింఛన్ల ద్వారా ప్రస్తుతానికి ఇస్తున్నటువంటి రెండు వేల పదహారు రూపాయల స్థానంలో నాలుగు వేల పదహారు రూపాయలను ఇస్తామని చెప్పి, నాలుగు వేల రూపాయలు, పదహారు రూపాయలు లేదు, నాలుగు వేల రూపాయలు ఇస్తామన్నారు. వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు, నేతన్నలకు, గీత కార్మికులకు, బీడీ కార్మికులకు వీళ్ళందరికీ కూడా రెండు వేల పదహారు రూపాయల పింఛన్ స్థానంలో నాలుగు వేల రూపాయలు ఇస్తామన్నారు. మరి నాలుగు వేల రూపాయలు ఇక ఎవరికైతే వికలాంగులకు నాలుగు వేల పదహారు రూపాయలను అందిస్తున్నారో ఈ నాలుగు వేల పదహారు రూపాయల స్థానంలో మనకు మనకు వికలాంగులందరికీ కూడా ఆరు వేల రూపాయల పింఛన్ ఇస్తామని చెప్పి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించారు. మరి ప్రస్తుతానికి శాసన మండలిలో ఈ పింఛన్ల పెంపు పైన అయితే కీలక ప్రకటన జరిగింది. ఇక బడ్జెట్ కేటాయించారు నిన్నటి రోజున. మరి బడ్జెట్లో కూడా పద్నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఒక్క కోట్ల రూపాయలను తెలంగాణ ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి ఈ పింఛన్ల పెంపు ఎప్పటి నుంచి ఉంటుంది? మొత్తానికి మనం మా ఛానల్లో ముందే చెప్పాను నేను, రెండు వీడియోస్ ఉన్నాయి పింఛన్లు పెంచుతున్నారని చెప్పేసి, ఉగాది కానుకగా కొత్త పింఛన్ల పంపిణీ ఉంటుందని కూడా చెప్పాను. మరి అదే నిజమైంది ఇక్కడ. కాబట్టి ఆ పూర్తి సమాచారాన్ని మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను ఆపకుండా లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది.
అంతేకాకుండా వీడియోలో మీకు ఒక క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా, గూగుల్ పే ద్వారా, పేటిఎం ద్వారా మీరు స్కాన్ చేసి మీరు పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా నాలాంటి వారికి మీరు సహాయం చేయొచ్చు. తప్పకుండా సహాయం చేయండి. మీ సహాయం చాలా విలువైంది. ఎన్నో రోజుల నుంచి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎన్నో వీడియోల్లో రిక్వెస్ట్ చేస్తున్నాను, అయినా కూడా ఎవరు కూడా స్పందించట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను ఇప్పుడే మీ ఫోన్పే ద్వారా మీరు స్కాన్ చేసి మీరు పది రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. అంతేకాకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను తప్పకుండా లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, ఇక్కడే ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది. దానిపైన క్లిక్ చేయండి, అంటే నొక్కండి చాలు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ఇంపార్టెంట్ పథకాలకు సంబంధించినటువంటి కీలక సమాచారాన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మీ king news updates ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎదురుగా నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంది. ఆ నల్ల కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుంటే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి జరిగినటువంటి బడ్జెట్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్త చేయూత పింఛన్లకు సంబంధించి దాదాపు కొన్ని కోట్ల రూపాయలను అంటే పద్నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఒక్క కోట్ల రూపాయలను కేటాయిస్తూ తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి బడ్జెట్ కేటాయింపులు అనేది పింఛన్ల పెంపుకు సంబంధించే కేటాయించినట్లు కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే తీసుకో అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు నిన్న జరిగినటువంటి అసెంబ్లీలో రెండు సార్లు ఇప్పుడు జరుగుతున్నాయి ప్రస్తుతానికి అసెంబ్లీ సమావేశాలు. మరి అసెంబ్లీ సమావేశాల్లో రెండు సార్లు చర్చకు రావడం జరిగింది ఈ యొక్క ఆసరా పింఛన్ల గురించి, పెంపు గురించి. మరి ఇప్పటికే మనకు విహెచ్పిఎస్ అంటే వికలాంగుల, మాలాంటి వికలాంగుల పోరాట సమితి వాళ్ళు కానీ మనకు అనేక మంది ఈ యొక్క పింఛన్ల పెంపు పైన మనకు ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఇక ప్రభుత్వం పైన కూడా వ్యతిరేకత ఉన్నట్లు కూడా ఇక్కడ వాళ్ళంతా కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే మన రాష్ట్రంలో అన్నీ ఉన్నప్పటికీ కూడా, అంటే నిధులు ఉన్నప్పటికీ కూడా ధనిక రాష్ట్రంగానే మనకు మన రాష్ట్రానికి అయితే పేరుందనమాట. మరి పక్క రాష్ట్రం మనతో పాటే అధికారంలోకి వచ్చినటువంటి పక్క రాష్ట్రం ఆంధ్ర ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్లో మనకు వచ్చిన వెంటనే అక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు పది రోజుల్లోనే పింఛన్లను పెంచి వారికి భారీగా మేలు చేకూర్చారు. అక్కడ వృద్ధులకు, వితంతువులకు నాలుగు వేల రూపాయల పింఛను ఇస్తున్నారు. ఇక వికలాంగులకు ఆరు వేల రూపాయల పింఛను ఇస్తున్నారు అక్కడ కూడా. మరి ఇచ్చిన పది రోజుల్లోనే పెంచారు. అక్కడ పేద రాష్ట్రం, రాష్ట్రం విడిపోయింది, అక్కడ నిధులు లేవు. మరి అక్కడ పింఛన్లను అయితే వెంటనే పెంచడం జరిగింది. మరి అన్నీ ఉన్నటువంటి మన రాష్ట్రంలో ఈ పింఛన్ల పెంచడానికి ఏమైందని చెప్పి పక్క రాష్ట్రంతో మన రాష్ట్రాన్ని మనకు కంపేర్ చేసుకుంటున్నారు చాలామంది. ఇక్కడ చాలామంది ఏంటంటే బాధపడుతున్నది ఏంటంటే ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈ పింఛన్లు పెంచితే బాగుండని చెప్పి చాలామంది అనుకున్నారు. మరి ఇక్కడ ప్రభుత్వం ఎప్పటికీ కూడా స్పందించలేకుండా ఈ యొక్క పింఛన్ల పెంపునైతే చాలా రోజుల నుంచి పక్కన పెట్టింది. మరి నిన్న బడ్జెట్లో మనకు పద్నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఒక్క కోట్ల రూపాయలను ప్రకటించింది కాబట్టి పింఛన్ల పెంపు పైన మళ్ళీ కూడా ఆశలు అయితే మొదలయ్యాయి. అలాగే గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు కొన్ని లక్షల మంది కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. మరి అప్పటి ప్రభుత్వంలోనే మరి అప్పటి ప్రభుత్వంలో దరఖాస్తు చేసుకున్న వారికి పింఛను మంజూరు కావాల్సి ఉంది. అన్నీ కూడా ఓకే అయిపోయినాయి. మరి పింఛను మాత్రం మంజూరు చేయాల్సింది. మరి ఈ పింఛన్ను మంజూరు చేస్తారా చేయరా అని చెప్పి కూడా ఇక్కడ లబ్ధిదారులు అయితే ఎదురు చూస్తున్నారు. మరి ఇదొక అప్డేటు. మరి ఇప్పటికే కొత్త ప్రభుత్వంలో మన కాంగ్రెస్ ప్రభుత్వంలో కొన్ని లక్షల మంది ఈ యొక్క పింఛన్లకు దరఖాస్తు చేసుకున్నారు. మరి అవన్నీ కూడా పరిశీలించి త్వరలోనే అంటే మనకు ఏప్రిల్లో ఖచ్చితంగా ఈ పింఛన్ల పెంపుతో పాటు కొత్త పింఛన్ల మంజూరు ఉంటుందని కూడా ఇక్కడ లబ్ధిదారులంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో మరి ఈ పింఛన్లకు సంబంధించి భారీ శుభవార్తనైతే తీసుకొచ్చిందనమాట తెలంగాణ ప్రభుత్వం. మరి అసెంబ్లీలో బడ్జెట్లో కేటాయించినట్లుగానే ఇక్కడ పింఛన్ల పెంపుకు సంబంధించి అధికారిక ప్రకటన చేయనున్నట్లు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి పింఛన్లు అనేవి చాలా ఇంపార్టెంట్. మరి పక్క రాష్ట్రంలో ఇస్తున్నప్పుడు మన రాష్ట్రంలో ఇవ్వడానికి ఏమైంది అని చెప్పి కూడా ఇక్కడ చాలామంది లబ్ధిదారులు బాధపడుతున్నారు. మరి వృద్ధులు, వికలాంగులు అయితే చాలా ఇబ్బంది పడుతున్నాం. కొత్త పింఛన్ల మంజూరు లేదు, అలాగే పింఛన్ల పెంపు లేదు. ఇప్పటి వరకు కూడా మనకు పాత ఆసరా పింఛన్లనే గతంలో కేసీఆర్ గారు రెండు వందల రూపాయల నుంచి ఈ యొక్క పింఛన్లను భారీగా పెంచారు. మరి అవే పింఛన్లు ఇస్తున్నారు, ఇక్కడ పింఛన్లు అయితే పెంచలేదని చెప్పి కూడా పలువురు ప్రభుత్వం పైన విమర్శలు అయితే చేస్తున్నారు. మరి దీనిపైన cm revanth reddy గారు ఎలాగో అసెంబ్లీలో మనకు బడ్జెట్ కేటాయించారు కాబట్టి cm revanth reddy గారు ఈ పింఛన్ల పెంపుకు సంబంధించి ఆయన సిద్ధంగా ఉన్నారు. మరి పింఛన్లను అయితే పంపిణీ చేయబోతున్నారు. కొత్త పింఛన్లను ఏప్రిల్ నెల నుంచి తప్పనిసరిగా మీకు పింఛన్లు అనేటివి పెంచుతున్నట్లు కూడా ఇక్కడ ఆదేశాలు అయితే వచ్చాయి. మరి పద్నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఒక్క కోట్ల రూపాయలను మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మందికి నేరుగా అకౌంట్లోకి పింఛన్ పైసలు అనేది జమ చేసి వారికి కొత్త పింఛన్లను మంజూరు చేయబోతున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి కూడా కొత్త కొత్త పింఛన్దారులకు అవకాశం కల్పించనున్నట్లు కూడా మనకు వార్తలు వస్తూ ఉన్నాయి. మరి అసెంబ్లీ సమావేశాలు ఈ నెల ఇరవై ఏడు వరకు కూడా అసెంబ్లీ సమావేశాలు ఉంటాయని, మరి అసెంబ్లీ సమావేశాల్లో తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని మరి పింఛన్ల పైన కీలక ప్రకటన చేసే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ఎవరైతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్లు రాక గత సంవత్సరం పైన నుండి అంటే దాదాపు పదహారు నెలల పైన అయిపోయింది కొత్త పింఛన్ల మంజూరు చేసి, మరి పింఛన్ల మంజూరే కాదు పింఛన్ల పెంపు కూడా లేదు కాబట్టి మరి ఈ యొక్క పింఛన్లు పెంచుతారా లేదా అనే విషయాలన్నీ కూడా ఇక్కడ వెల్లడి చేయడానికి అంటే వెల్లడించడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి దీనిపైన ప్రభుత్వం అయితే మనకు డబ్బులు వేస్తారా వేయరా అని చెప్పి మనకు ఎదురు చూస్తున్నారు. అంటే పింఛన్ల పెంపు ఉంటుందా లేదా అని. మరి త్వరలోనే పింఛన్ల పెంపు అయితే ఉంటుందని కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది అసెంబ్లీ సాక్షిగా. మరి అసెంబ్లీలో ఈ విధంగా నిర్ణయం తీసుకుని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మన వాళ్ళందరికీ కూడా పింఛన్ల పెంపు, కొత్త పింఛన్ల మంజూరు అయితే చేయబోతున్నట్లు ఏప్రిల్ నుంచి కూడా మనకు ఆదేశాలు అయితే వచ్చాయి. మరి పింఛన్ల పెంపు కోసం, కొత్త పింఛన్ల మంజూరు కోసం ఎదురు చూద్దాం. త్వరలోనే అధికారిక ప్రకటన అయితే వస్తుంది. ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవడానికి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి.